Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభములు. ఈరోజు కొన్ని విషయాలు మీతో పంచుకోవాలని నేను ఆశపడుతున్నాను. అయితే ఒక సేన అని ఒక దెయ్యం పట్టిన వ్యక్తి ఉన్నాడు. 10 దెయ్యాలు అతన్ని పట్టుండొచ్చు. ఎందుకంటే సేన, యేసుక్రీస్తు ప్రభువారు ఆ వ్యక్తిని వెళ్ళి నీ పేరు ఏమిటి అని అడిగినప్పుడు సేన అని చెప్తాడనమాట. అయితే నాకు వచ్చిన ఆలోచన ఏంటంటే, సేన అనే వ్యక్తి సమాధుల్లో ఉన్నాడట. రాళ్లతో తనను తను గాయపరుచుకుంటున్నాడంట. ఎవ్వరూ ఎప్పుడూ అతన్ని సాధు చేయలేకపోతున్నారంట. అంటే అతన్ని సరిచేద్దామన్నా కూడా అతడు అలిమి కావట్లేదన్నమాట. అలాగా ఒక వ్యక్తి ఉన్నాడు బైబిల్ గ్రంథంలో. అతని పేరు ఏంటి అని అడిగినప్పుడు, యేసుప్రభువారి అడిగినప్పుడు ఆ వ్యక్తి చెప్తాడు ఏంటి అంటే సేన అని చెప్తాడు. అయితే నాకు వచ్చిన తలంపు ఏంటంటే, ఒక అతనికి కూడా ఒక తల్లి ఉంటుంది. ఆ తల్లి కూడా చిన్నప్పటి నుంచి అతన్ని చాలా గారాబంగా, చాలా ప్రేమగా, చాలా ఇష్టంగా, ఒకవేళ ఎవరైనా చూస్తే నా బిడ్డని రోత అనుకుంటారేమో అని చెప్పి ఒకటికి 2-3 సార్లు స్నానం చేపించి మంచి వస్త్రాలు వేసి వీధుల్లో హుందాగా తిప్పి ఉంటుంది. అతడు ఏ రోడ్లో అయితే ఏ ప్లేస్లో అయితే అట్లా పడున్నాడో ఆ వ్యక్తిని అదే రోడ్లో అదే వీధుల్లో తన తల్లి ఎంతో గౌరవప్రదంగా చాలా హుందాగా అతన్ని బ్రతికిచ్చుంటుంది, తీసుకువెళ్ళి చాలాసార్లు తీసుకొచ్చుంటుంది. అయితే కానీ నేను ఈ బిడ్డని ఇలా పెంచుతున్నాను కదా, ఇతనికి ఒక దైవభక్తి నేర్పించాను, ఒక ఎలా వస్త్రాలు వేసుకోవాలో నేర్పించాను, చాలా నీట్గా ఒక పద్ధతిలో ఈ బిడ్డని నేను ఇప్పుడు వరకు నడిపిస్తూ వచ్చాను. సో ఇతడు పెద్దవాడైనప్పుడు ఒక ప్రయోజనకుడు అవుతాడు, ఒక హుందా అయిన స్థానంలో ఉంటాడు, ఇతరులకి చెప్పే విధిలో ఉంటాడు తప్ప తనను చెప్పించుకునే స్థాయిలో ఉండడు అని చెప్పి ఆ తల్లి చాలా ఆశలు తన కుమారుడి మీద పెట్టుకొని ఉంటుంది. అంత మాత్రమే కాదు, తన కుమారుడు పెద్దవాడైన తర్వాత నేను ఇప్పుడు వరకు నా కుమారుని ఎంతగా చూసుకున్నానో అంతకంటే ఎక్కువగా నా కుమారుడు నన్ను చూసుకుంటాడని చెప్పి ఆ తల్లి ఆశపడి ఉండొచ్చు. కానీ ఒక ఆశ్చర్యమైన విషయం ఏంటి అంటే, ఒక బాధాకరమైన విషయం ఏంటంటే, తన కుమారుడు ఏమయ్యాడంటే సమాధుల్లోకి వెళ్ళిపోతున్నాడు. అమ్మను విడిచిపెట్టేశాడు, నాన్న విడిచిపెట్టేశాడు. ఒకవేళ వివాహం అయ్యుంటే తన భార్యను కూడా విడిచిపెట్టేసి ఎక్కడ ఉంటున్నాడంటే ఒక మంచి ప్లేస్లో కాదు, లేదా ఒక మంచి వ్యక్తుల దగ్గరికి కాదు, కొన్ని స్నేహితుల దగ్గరికి కాదు వెళ్ళి ఉంటుంది. ఎక్కడ ఉంటున్నాడంటే మనుషులు నివాసం చేయలేని ప్లేసులో సమాధుల్లోకి వెళ్ళి ఉంటున్నాడంట. రాళ్ల చేత తనను తను గాయపరుచుకుంటున్నాడంట, అక్కడ పడిపోతున్నాడంట. ఇతరులు చూసినప్పుడు అతన్ని అసహించుకుంటున్నారంట. అతన్ని వీడు చచ్చిపోతే బాగుండు అనుకున్నాడంట. అతన్ని ఒకవేళ అతను వాళ్ళ మీదకి వెళ్తే రాళ్లతో వీడిని కొట్టి చంపేద్దాం అని అనుకుని ఉండొచ్చు. ఇలాగా తన బిడ్డ గురించి ఒక విధంగా తల్లి ఆలోచిస్తే, ఈ వ్యక్తి మాత్రం ఎలా తయారయ్యాడంటే అందరి చేత అసహింపబడేవాడిగా, అందరి చేత తక్కువ చూపు చూసేవాడిగా, అందరూ ఇతన్ని గాయపరచాలనేవాడిగా, లేదా ఇతడే ఇతరుల్ని గాయపరిచే విధంగా తయారయ్యాడు. ఇంత భయంకరమైన పరిస్థితిలో ఆ వ్యక్తి బ్రతుకుతూ ఉన్నప్పుడు నాకు తెలిసి తన తల్లి ఖచ్చితంగా ప్రార్థన అయితే చేసుకొని ఉండొచ్చు కదా. దేవా, ఎలా పెంచుకున్నాను నా కొడుకుని, నేను ఎలా పెంచుకున్నాను, ఎలా చూడాలనుకున్నాను, కానీ ఎలా చూస్తున్నాను నా కొడుకుని అని చెప్పేసి తను ఆలోచించుకొని ఉంటుంది కదా. నాకు తెలిసి దేవుని యొక్క, ఆమె యొక్క తల్లి యొక్క ప్రార్థన లేదా దేవుని యొక్క కృప తెలియదు, కానీ ఆశ్చర్యకరమైన రీతిగా దేవుడు ఆ ప్రదేశంలోనికి వెళ్ళాడు. దేవుడు ఆ ప్రదేశంలోకి వెళ్ళిన వెంటనే అంట ఆ వ్యక్తిని దేవుడు స్వస్థపరిచాడు. స్వస్థపరిచిన వెంటనే దెయ్యాలు అతనిలోంచి వదిలి వెళ్ళిపోయాడు. ఆఖరికి అతని పరిస్థితి ఎలా అయిందో తెలుసా? దేవుడు రాకముందు తన జీవితంలోకి వస్త్రహీనుడిగా ఆయన సమాధిలో తిరుగుతూ ఉన్నాడు. కానీ బైబిల్ గ్రంథంలో ఖచ్చితంగా రాయబడి ఉండేది, అతడు వస్త్రాలు ధరించుకొని స్వస్థ చిత్తుడే యేసుప్రభు వారి యొక్క పాదాల దగ్గర కూర్చున్నాడంట. అలాగే మన జీవితంలో కూడా మన బిడ్డలు కానీ మన భర్తలు కానీ అదే పరిస్థితి కాదు. చూడండి, సేన అంటే దెయ్యములు అంటే అంధకార శక్తుల సమూహములు. ఒక మనిషి వాటిని జయించడం కష్టం. అది కేవలం జయించగలడం ఎవరి ద్వారా సాధ్యం అంటే దేవుని బిడ్డలకి లేదా దేవుని బిడ్డకి, ముఖ్యంగా దేవునికి మాత్రమే అది సాధ్యమవుతుంది. కాబట్టి దేవుడు ఆ అంధకార శక్తుల సమూహం నుంచి ఆ వ్యక్తిని విడిపించినప్పుడు ఒక తల్లి ప్రార్థన వల్ల, దేవుని తల్లి ప్రార్థన వల్ల, మరి ఆ తల్లి ప్రార్థన వల్ల మన భర్తలు కానీ లేదా మన బిడ్డలు కానీ ఏదైనా వ్యసనాలకు లోనైపోయి ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ 10 దెయ్యాలని 10 వ్యసనాలుగా తీసుకోండి. ఆ 10 దెయ్యాల నుంచి దేవుడు ఆ వ్యక్తిని విడిపించి స్వస్థ చిత్తుని చేసి ఆయన సన్నిధికి రప్పించుకోగలిగినప్పుడు నీ బిడ్డల్లో కానీ నీ భర్తలో కానీ ఉన్న ఆ వ్యసనాలను దూరపరిచి దేవుడు నిన్ను దేవుడు నీ బిడ్డల్ని నీ భర్తని ఎందుకు తన సన్నిధికి రప్పించుకోలేడు? యెహోవా అడుగుతున్నారు కదా, నాకు అసాధ్యమైన కార్యం ఏదైనా కలదా అంటున్నాడు. ఇంకొక విషయం చూద్దామండి. ఇంకొక విషయం ఏంటంటే అండి, ఒక తల్లి ఉంది. ఆ తల్లికి ఒక కుమారుడు ఉన్నాడు. ఆమె ఒక విధవరాలు. తన భర్త చనిపోయాడు. ఆ బిడ్డ చిన్న వయసులో ఉన్నప్పుడు ఒకవేళ భర్త చనిపోయాడో లేదో మనకైతే తెలియదు. కానీ ఆమె ఒక విధవరాలు. విధవరాలు సమాజంలో ఎలా చూడబడుతుందో మనకి తెలుసు. ఒకవేళ చదువుకున్న వ్యక్తి అనుకోండి, ఏదో ఒక ఉద్యోగమో చేసుకొని తన బిడ్డల్ని పోషించుకుంటుంది. ఒకవేళ చదువు లేని వ్యక్తి అనుకోండి, ఏం చేస్తుంది? తనకున్న దాంట్లో కూలీ నాలి చేసుకుంటూ దాన్ని పోషిస్తుంది. విధవరాలికి సంపాదన చాలా తక్కువగా ఉంటుంది. సహాయం చేసేవారు కూడా చాలా తక్కువగా ఉంటారు. ఈ రోజుల్లోనే కాదు, ఎప్పుడు కూడా ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే, డబ్బున్న చోటకి తీపి ఉన్న చోటకి ఈగలు ముసిరినట్టుగా మనకి డబ్బు ఉన్న చోటకే మనుషులు వెళ్తూ ఉంటారండి. విధవరాల దగ్గర ఏముంటుంది?
ఏమీ ఉండదు కదా! తన భర్త ఏమైనా ఆస్తిపాస్తులు ఆమెకి ఇచ్చాడని కూడా అక్కడెక్కడ రాయబడి ఉండలేదు. కాబట్టి ఆ విధవరాలికి ఆర్థికంగా సపోర్ట్ లేదు, బంధుమిత్రుల సహాయం ఏదీ లేదు, చుట్టరికములు, స్నేహితులు సహాయం చేసేవారు ఏదీ లేదు. ఆమె ఆ రోజుల్లో స్త్రీలు చదువుకునేవారు కాదు కాబట్టి ఆమెకి చదువు కూడా ఏమీ లేదు. నాకు తెలిసి కూలీ నాలి చేసుకుని తన ఒక పూట తింటే ఇంకో పూట తినక కడుపు కట్టుకొని తన కుమారుడికి పెట్టి ఆ తల్లి పెంచి ఉంటుంది. చాలా గారాబంగా, చాలా కష్టాలు ఎన్ని వచ్చినా సరే ఆ బిడ్డ మీదే ఆశలు పెట్టుకొని, నా బిడ్డ నన్ను చూసుకుంటాడులే ఒక ఆశ పెట్టుకొని ఆ బిడ్డని పోషించి పెద్ద చేసి ఉంటుంది. ఇక నా బిడ్డ పెద్దవారయ్యాడులే, ఏదో ఒక ఉద్యోగం చేస్తాడు, లేదా ఏదో ఒకటి చేసి తప్పకుండా నన్ను చూసుకుంటాడు, తనకు కూడా ఒక మంచి భవిష్యత్తుని అతడు ఏర్పరచుకోగలడు అని ఆ తల్లి ఆశపడి ఉండొచ్చు. కానీ ఆ తల్లికి ఎదురైన ఒక సంఘటన ఏంటో తెలుసా? భయంకరమైన సంఘటన ఏంటో తెలుసా? ఆ కుమారుడు యవ్వన వయసుకు వచ్చేసరికి చనిపోయాడు. ఈ రోజుల్లో మనం చూస్తే యవ్వనస్తులు ఎక్కువగా చనిపోతున్నారు. గుండెపోటుతో యవ్వనస్తుడు చనిపోయాడన్న న్యూస్ చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. వింతగా ఏంటంటే 40 వయసు ఉన్న వాళ్ళు, 50 వయసు ఉన్న వాళ్ళు బాగానే ఉంటున్నారు. 16, 15 సంవత్సరాలు ఉన్న వాళ్ళు లేదా మధ్య వయసులో, యంగ్ వయసులో 20 సంవత్సరాలు ఉన్న వారి లోపే వారు వివాహాలు కాకముందే లైఫ్ని ఇంకా ఏమి వాళ్ళు లైఫ్ అంటే ఏంటో అర్థం కాకముందే వారు చనిపోతున్నట్లుగా మనం చూస్తాం. దానికి ముఖ్య కారణం ఏంటంటే అండి, తల్లిదండ్రుల మాట వినకపోవడం. తల్లిదండ్రులను మాట వినకపోవడమే కాదు, తల్లిదండ్రులని దూషించు వాని యొక్క దీపం అంట కారు చీకట్లో ఆరిపోతుందంట. అలాగా చాలా మంది జీవితాలు ఈరోజు యవ్వనస్తుల జీవితాలు అలా అయిపోవడం మనం చూస్తున్నాము. అయితే ఈ యవ్వనస్తుడు కూడా వాళ్ళ అమ్మకి లోపడ్డాడో, లేదా అందరిలాగా తిరగబడ్డాడో, అందరిలాగా నువ్వు నాకు ఇది ఇస్తేనే, నువ్వు నాకు ఆమెను అర్థం చేసుకోకుండా, ఆమె పరిస్థితిని అర్థం చేసుకోకుండా నువ్వు నాకు ఇవ్వాల్సిందే అని ఒకవేళ అంటూ ఉన్నాడో, లేదా తిరగబడి పెరిగాడో, లేదా ఆ అమ్మని అర్థం చేసుకుంటూ పెరిగాడో ఈ కుమారుడు తెలియదు. కానీ అతని మీద మాత్రం ఆ తల్లి బాగా ఆశలు పెట్టుకుంది. కానీ ఆఖరికి ఏం జరిగిందంటే ఆ కుమారుడు చచ్చిపోయాడండి. చచ్చిపోయి సమాధి చేయబడ్డానికి తీసుకువెళ్తున్నాడు. అతడు ఎక్కడ ఉన్నాడంటే పాడ మీద ఉన్నాడు. పాడ మీద అతన్ని తీసుకెళ్లి కొద్దిసేపట్లో సమాధిలో పెట్టబోతున్నారు. అతన్ని తీసుకెళ్లి కొద్దిసేపట్లో సమాధి చేయబోతున్నారు. అయితే నేను అనుకుంటాను, ఆ తల్లి ఎంత బాధపడిపోయి ఉంటుందండి, ఆ తల్లి ఎంత వేదన పడిపోయి ఉంటుంది. ప్రభా, ఏంటి ప్రభా, నా ఆశలన్నీ నా కొడుకు మీద పెట్టుకొని నేను అతన్ని పెంచాను కదా, ఏ అండా లేకపోయినా, ఏ తోడు లేకపోయినా, ఏ సంపాదన లేకపోయినా నా పొట్ట కట్టుకొని నా కుమారుణ్ణి బ్రతికించాను కదా, నా ఆశలన్నీ అతని మీద పెట్టుకొని బ్రతికించాను కదా ప్రభా, ఆఖరికి నా కుమారుడికి ఏంటి ఇలాంటి సిచ్యువేషన్ వచ్చింది, ఇలా ఎందుకు చేసావు ప్రభా అని చెప్పి ఆమె బాధతోనో ఆక్రోధంతోనో ఖచ్చితంగా ఆమె దేవునికి ప్రార్థన చేస్తుంటుంది. లేదా ఇక్కడ రాయబడిన సంఘటన ఏంటి అంటే, యేసు ప్రభువారు అటుగుండా వెళ్తున్నారట. అటుగుండా వెళ్ళి ఆమె కన్నీరు చూసి దేవుడు జాలిపడి ఆమెకి అతడు ఒక్కగానొక్క కుమారుడని తెలుసుకుని యేసు ప్రభువారు ఆ పాడెని ముట్టి ఆ వ్యక్తిని సజీవుడిగా తన తల్లికి అప్పగించాడట. చచ్చిపోయిన శవం విషయంలోనే తల్లి కన్నీరు కారిస్తే కార్యం చేసిన దేవుడు, బ్రతికి ఉన్న నీ బిడ్డల విషయంలో నువ్వు కన్నీరు కార్చి ప్రార్థన చేస్తే దేవుడు కార్యం చేయడంటాడా? తప్పకుండా దేవుడు కార్యం చేస్తాడు. చూడండి, మనం కన్నీరు కార్చేటప్పుడు, మనం కన్నీళ్ళు కారుస్తున్నప్పుడు మన శత్రు, మన యొక్క తెలిసిన వాళ్ళ దగ్గర, బంధువుల దగ్గర, ఆత్మీయుల దగ్గర, స్నేహితుల దగ్గర కన్నీరు కార్చి చెప్పుకుంటాం. వారు మన మనసు సమస్యలు తీర్చలేకపోవచ్చు. వారికి చెప్పుకున్న కొన్నిసార్లు మనకు ఓదార్పు రాకపోవచ్చు. మన కన్నీళ్ళు వాళ్ళు మర్చిపోవచ్చు, మన భర్త మర్చిపోవచ్చు, మన బంధువులు మర్చిపోవచ్చు, మన పుట్టింటి వాళ్ళు మర్చిపోవచ్చు, మన ఆత్మీయులు, మన స్నేహితులు అన్నవారు మన కన్నీరుని ఖచ్చితంగా మర్చిపోతారు. కానీ యేసుప్రభు వారి దగ్గర నువ్వు ఏ కన్నీరైతే కారుస్తావో, ఒక్క కన్నీటి బొట్టైనా నువ్వు దేవుని దగ్గర కారిస్తే ఆ కన్నీటి బొట్టుకు కూడా దేవుడు తప్పకుండా లెక్క చెప్తాడండి. నువ్వు కార్చిన ప్రతి కన్నీరుకు కూడా దేవుడు ఖచ్చితంగా సమాధానాన్ని ఇచ్చి తీరుతాడు. ఎందుకంటే ప్రతి కన్నీరుకి కూడా దేవుడు ఖచ్చితంగా సమాధానాన్ని ఇస్తాడండి. కాబట్టి దేవుని దగ్గర అయితే మనకి కావాల్సిందల్లా కేవలం ఏంటి అంటే విశ్వాసం కావాలి. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యమండి. దేవుడి దగ్గరికి వచ్చేవారు ఆయన ఉన్నాడనియు, ఆయన్ని వెతుకు వారికి ఫలం దయచేవాడనియు నమ్మి రావాలట. సో నువ్వు విశ్వాసంతో దేవుడు నాకు ఇస్తాడు, నేను అడిగిన దేవుడు నాకు ప్రతిఫలం దయచేస్తాడని విశ్వాసంతో నువ్వు వెళ్ళినప్పుడే అక్కడ కార్యం జరుగుతుందండి. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలుగా ఉండలేము. విశ్వాసం లేకుండా మనం మన జీవితాల్లో ఫలాన్ని పొందలేమండి. మన పెదవులతో ప్రార్థన చేయడం కాదు, ఏదో నామకార్థంగా ప్రార్థన చేయడం కాదు, హృదయపూర్వకముగా విశ్వసించి నువ్వు ప్రార్థన చేసినప్పుడు అక్కడ కార్యం జరుగుతుంది. హృదయపూర్వకంగా నువ్వు నమ్మినప్పుడు నీ కుటుంబానికి రక్షణ వస్తుంది. హృదయపూర్వకముగా నువ్వు నమ్మినప్పుడు నీ జీవితంలో అద్భుతం జరుగుతుంది. హృదయపూర్వకంగా నువ్వు నమ్మినప్పుడు నీ జీవితంలో ఆశ్చర్య కార్యం జరుగుతుంది. హృదయపూర్వకంగా నువ్వు ప్రార్థించినప్పుడు ఎవరైతే మారాలనుకుంటున్నావో వారు మారుతారు. ఏంటండి, బండ వంటి గుండె వంటి రాయిల్ని దేవుడు మార్చగలడు, ఖచ్చితంగా మారుస్తాడు. అబ్రహాముతో అంటాడు, ఇదిగో ఈ బండ, ఇజ్రాయేల్ జనంతో అంటాడు, ఇదిగో ఈ రాయి వలన కూడా అబ్రహాంకి దేవుడు సంతానాన్ని అనుగ్రహించగలడని చెప్తాడు. నీకు రవ్వంత, నీకు ఆవగించేంత విశ్వాసం ఉంటే చాలు, ఈ చెట్టు తీసి అక్కడ ఇక్కడ తీయబడి ఈ చెట్టు ఇక్కడ తీసి వేసి వేరే చోట పడమంటే అక్కడ పడుతుందని చెప్తున్నాడు. నీ విశ్వాసము కార్యం జరిగిస్తుందండి. విశ్వాసం అంటే ఎలా ఉండాలంటే, ఒక పసిపిల్లవాడు తల్లి మీద ఎలాంటి విశ్వాసాన్ని అయితే పెట్టుకుంటాడో, ఎలాంటి ఆశనైతే పెట్టుకుంటాడో అలా నీ విశ్వాసం ఉండాలండి. దేవుడు చేస్తాడా చెయ్యడా అని అనుమానం అవసరం లేదు. దేవుడు చెయ్యగల సమర్థుడు. అవి ఏదైనా కూడా దేవుడు చేయగల సమర్థుడు. దేవుడికి అసాధ్యమైన కార్యము ఏదీ లేదు. నువ్వు దేని గురించి ప్రార్థన చేసిన దేవుడు అర్థం చేసుకోగలడు. దేవుడు తగిన సమయం అందు నీ కన్నీటికి ప్రతిఫలముగా దేవుడు కార్యాన్ని జరిగించగలడు.
సేన విషయంలో, సేన తల్లి ప్రార్థన విషయంలో సహాయం చేసిన దేవుడు, ఈ యొక్క చనిపోయిన కుమారుడి యొక్క తల్లి ప్రార్థనకి జవాబిచ్చిన దేవుడు ఖచ్చితంగా నీ ప్రార్థనకి కూడా జవాబిస్తాడండి. ఒక స్త్రీ తలుచుకుంటే ఏం చేయగలదో మనకందరికీ తెలుసు. భూమి మీద ఇప్పుడు స్త్రీకి చదువు, విజ్ఞానము, సహాయము, సపోర్ట్ అంతా రావడం వల్ల ఒక స్త్రీ ఎంత విజయ పదంలో ముందుకు పోతుందో మనందరికీ తెలుసు. ఒక స్త్రీ ప్రేమిస్తే ప్రాణం పోస్తుంది. ఒక స్త్రీ దయ తలిస్తే లేదా జాలి కలిగితే ఒక వ్యక్తిని బ్రతకనిస్తుంది. ఒక స్త్రీ విశ్వాసాన్ని కలిగి ఉంటే ఆ కుటుంబంలో కార్యం జరుగుతుంది. ఒక స్త్రీ ధైర్యాన్ని వహిస్తే తన కుటుంబానికి, ఇతరులకి రక్షణని ఇస్తానికి ఆ స్త్రీ వల్ల సాధ్యమవుతుంది. సువార్త ప్రారంభానికి, ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా వ్యాపిస్తున్న ఈ సువార్త ప్రారంభానికి తొలి అడుగు వేసింది కూడా ఒక స్త్రీనేనండి. ఒక స్త్రీ వల్ల, స్త్రీ ప్రార్థిస్తే కుటుంబానికి రక్షణ వస్తుంది. స్త్రీ ప్రార్థిస్తే కుటుంబంలో శాంతి సమాధానాలు ఉంటాయి. స్త్రీ ప్రార్థిస్తే కుటుంబంలో బిడ్డలు ఆస్తిమంతులు అవుతారు. స్త్రీ ప్రార్థిస్తే కుటుంబంలో బిడ్డలు విజయవంతంగా ఉంటారు. వారి యొక్క జీవితము, వారి యొక్క భవిష్యత్తు అద్భుతమయంగా ఉంటుంది. ప్రార్థన చేసుకోవాలి. రెండు, విశ్వాసాన్ని కలిగి ఉండాలి. విశ్వాసం లేకుండా ప్రార్థన చేయలేము. ప్రార్థన లేకుండా విశ్వాసం ఉన్న ఉపయోగం లేదండి. విశ్వాసము, ప్రార్థన రెండు కలిసి దేవుని పాదాల దగ్గర మనం పెడితే దేవుడు కార్యాన్ని జరిగిస్తాడు. అయితే మన ప్రార్థన ఎలా ఉండాలి అంటే యాకోబు ప్రార్థనలాగా ఉండాలి. యాకోబు ఎలా ప్రార్థించాడంటే పెనుగులాడాడండి దేవునితో. ఒక రాత్రంతా దేవునితో పెనుగులాడి ప్రార్థన చేశాడనమాట. యాకోబు నైట్ అంతా దేవునికి ప్రార్థన చేశాడు. పెనుగులాడుతూ దేవుని ప్రార్థన చేశాడు. అయితే పెనుగులాడుతూ ఉండంగానే కార్యం జరిగిపోయిందండి. అతడు ప్రార్థన చేసిన వెంటనే ఆశీర్వాదం అతనికి వచ్చేసిందా? రాలేదు. ఆశీర్వాదం కోసం యాకోబు పెనుగులాడుతూ ఉన్నప్పుడట ఏం జరిగిందో తెలుసా? దేవుడు అతని తొడ గూటిని విరక్కొట్టేశాడు. అలాగే నువ్వు కూడా ప్రార్థన చేస్తున్నప్పుడు ఎవరి కోసమైతే ప్రార్థన చేస్తావో, దేని విషయమై ప్రార్థన చేస్తున్నావో, నీ బిడ్డలు మారాలని, నీ భర్త విషయం మారాలని నువ్వు ప్రార్థన చేస్తున్నట్లయితే ఆ ప్రార్థన చేస్తూ ఉండంగానే నీకు కూడా తొడగూటిని విరక్కొట్టేసినట్లుగా నీకు కూడా ప్రార్థన చేస్తున్నప్పుడు మరింత బాధ కలుగుతుంది, మరింత వేదన కలుగుతుంది, మరింత శ్రమ వస్తుంది, మరింత హృదయము గాయపరచబడుతుంది. ఛీ, వీరి కోసం ప్రార్థన చేయడం ఎందుకు, వీరి కోసం ప్రార్థన చేయడమే అనవసరం, ఇక నేను వీరి కోసం ప్రార్థన చెయ్యను అన్న ఒక అసహ్యమైన భావన మన హృదయంలోనికి వచ్చేస్తుంది. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ మనం ఆ పెనుగులాటని విడిచిపెట్టకూడదు. తొడగూటు విరిగిపోయింది కదా అని యాకోబు ఆ పెనుగులాటను విడిచిపెట్టేసి వెళ్ళిపోయి ఉంటే యాకోబు ఆశీర్వాదకరంగా మారేవాడు కాదు. ప్రభువా, నువ్వు నా తొడగూటిని విరక్కొట్టేసినా పర్లేదు, కానీ నువ్వు నన్ను మాత్రం ఆశీర్వదిస్తేనే నువ్వు ఇక్కడి నుంచి వెళ్తావని దేవునితో పెనుగులాడి ప్రార్థన చేసుకున్నాడు యాకోబు. ఆఖరికి ఆశీర్వాదాల్ని పొందుకున్నాడు. ఇప్పుడు ఆ యాకోబు ఇజ్రాయెల్గా మారాడు కదా. ఆశీర్వాదం పొందినాక యాకోబు ఇజ్రాయెల్గా మారాడు. ఆ ఇజ్రాయెల్ యొక్క జనాంగము, ఆ దేశము ఎలా వర్ధిల్లుతుందో, ఆ జనాంగం ఎంత బలవంతంగా ఆశీర్వాదకారకంగా ఉన్నారో మనందరికీ తెలుసు. దేవుడు ఆశీర్వాదాలు అనేవి తరతరములు ఉంటాయండి. ఆయన తరతరములకు కూడా కృప చూపించేవాడు. తనను ప్రేమించి తన ఆజ్ఞలను అనుసరించి వాడు ఎలా నిత్యము తన నిబంధనని స్థిరపరిచే దేవుడు. కాబట్టి మన జీవితాల్లో కూడా కార్యం జరగాలి అంటే ఖచ్చితంగా విశ్వాసము, ప్రార్థన అనేవి చాలా ఇంపార్టెంట్. ఆ ప్రార్థన యాకోబు ప్రార్థించిన రీతిగా ఉంటే ఇంకా అద్భుతమైన ఆశీర్వాద దీవెనలు మన జీవితంలో మనం చూడగలుగుతాం. ఈ మాటలన్నీ కూడా దేవుడు మన వినికిల్లో ఆశీర్వదించునుగాక. Praise the Lord.